Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు, కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందగా ప్రోడక్ట్లు లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹100 to ₹180 second క్వాలిటీలు. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. ₹180 to ₹250 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు, ₹270 Kolar top rate 15 kg box. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹120 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹180 to ₹280 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 310 రూపాయలు, ₹310 Kalakada 15 kg box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.